Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే. సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు నాకు రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి. సో కొంచెం టైం పట్టిందంట రీయూనియన్కి, బట్ రీయూనియన్ అయిందని చెప్పారు. కంగ్రాట్స్ అండి. సో ఇంకా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. సో మీకు మేనిఫెస్టేషన్కి సంబంధించి టెక్నిక్స్ గైడ్లైన్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? ఓకే. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, ఓకేనా? సో వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. చాలామందికి బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా కూడా తెలియదు అనమాట. సో ఎవరికైనా సరే వాళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా తెలుసుకోవాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, గ్రోత్ లేకపోవడము, వివాహం అనుకున్న టైంలో జరగకపోవడము, కోర్టు ఇష్యూస్, విదేశీ ప్రయాణాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి కూడా పరిహారాలు కావాలన్నా నేను ఇస్తాను, సరేనా? ఓకే, సరే అండి. ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ డీపెస్ట్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం చూద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, సరేనా? సో యూనివర్స్కి thanks చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude universe. First నేను చాలా రోజులు చెప్తున్నాను, మీ ఎనర్జీ ఏంటో మీరు చెక్ చేసుకోండి, మీ ఎనర్జీ లెవెల్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. మన బాడీలో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవ్వాలి, నెగిటివ్ ఎనర్జీ ఫ్లో అవ్వద్దు, సరేనా? మీ ఎనర్జీ లెవెల్ మీరు చెక్ చేసుకోవాలి ఫస్ట్, సరేనా? ఓకే. ఇంకా వచ్చేసి ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరున్నా కూడా డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ తీసుకోవచ్చు. సో ఎవరైనా సరే పేమెంట్ చేసే ముందు నాకు కాల్ చేసిన తర్వాతనే మీరు పేమెంట్ చేయాలి, ఓకేనా? ముందే పేమెంట్ చేసి ఎవరు కాల్ చేయొద్దు, సరేనా? కా నాకు కాల్ చేసి మాట్లాడిన తర్వాతనే పేమెంట్ చేయండి. పేమెంట్ డీటెయిల్స్ కూడా నేను అప్డేట్ చేశాను, ఓకేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం.
Man holding a heart, very good. Thinking man, door to romance, woman holding a heart, man holding a coin, strategies. Okay, me cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేను. సరే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా వచ్చేసి మీ పార్ట్నర్, ఇక్కడ నేను ఓవరాల్ ఎనర్జీ చెప్తున్నానండి. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మీతో ఒక రొమాంటిక్ సైకిల్ స్టార్ట్ చేయాలి, ఒక అంటే ఒక ఒక రిలేషన్, ఒక న్యూ రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, new romantic life, new romantic cycle start చేయాలి అంటే మీ మీద వీళ్ళకి అమితమైన ప్రేమ, చాలా ప్రేమ, మీ మీద ఎనలేని ప్రేమ, ఎనలేని ఎమోషన్స్, ఒక వాల్యూ, ఒక రెస్పెక్టు. తన ఆలోచన ఎంత డీప్ థింకింగ్ చేస్తున్నారంటే మళ్ళీ మీతో నేను బంధాన్ని ఏర్పరచుకోవాలి, ఒక రీసైకిల్ అవ్వాలని, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు అని. ఎట్లా చెప్పాలి మీకు, జనరల్గా ఒక పంజరంలో రామచిలుక ఎలా ఉంటుందో మీరు పంజరం అయితే తను రామచిలుకలాగా ఇరుక్కుపోయారనమాట. తన ప్రాణం మీతో, తన ప్రాణం మీలో ఇరుక్కుపోయింది, తన ప్రాణం మీలోనే ఉందన్నమాట. లిటరల్గా చెప్పాలంటే మీకు చాలా వీళ్ళు అట్రాక్ట్ అయ్యారు. మీ ఆలోచనతోనే వీళ్ళు రోజంతా గడిచిపోతుంది. లిటరల్గా చెప్పాలంటే మీకు చాలా అడిక్ట్ అయిపోయారు వీళ్ళు. తను చాలా అంటే చాలా ఇక్కడ ఏమంటారు మెస్మరైజింగ్గా ఉన్నారు. తను చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకేనా, తను చాలా హ్యాపీగా ఉన్నారు. మీ అచీవ్మెంట్ ఏంటో, మీరు సాధించింది ఏంటో వాళ్ళ కళ్ళ ముందు ఇక్కడ కనబడుతున్నాయి. సో నేను నేను ఇది నేను ఇది సాధించాను, సో మీరు ప్రూవ్ చేసుకున్నారన్నమాట. రీసెంట్గానే కొంతమంది వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. సో ఇక్కడ ఇవి ఎవరి ఎనర్జీసో మీరే తీసుకోండి, అన్నీ అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏం లేదు. సో మీ అచీవ్మెంట్స్ ఏం ఏమున్నాయో మీరే తెలియజేశారు మీ మెసేజ్ తోటి. ఎందుకంటే పాస్ట్లో చాలా తక్కువ చేసి చూశారు మిమ్మల్ని ఈ పర్సను. సో మీకు చాలా కోపం వచ్చింది, కడుపు నిండా కోపం ఉంది, బాధ ఉంది, ప్రేమ కూడా ఉంది. ప్రేమ తక్కువ ఉంది, బాధ ఎక్కువ ఉంది, ఇలా అన్నమాట. అంటే కోపంతో మాట్లాడి చూశారు, ఇంటర్నల్గా కోపం ఉన్నా కూడా బయటికి షో ఆఫ్ చేయలేదు, బయటికి రివీల్ అవ్వలేదు. మీరు ఇన్ని తెచ్చి మీరు ఇన్ని తెచ్చిపెట్టినా కూడా, మీరు ఇన్ని పెడుతున్నా కూడా ఇది కోపంతో కాదు, ఇది ఇలానే అవుతుంది. సమ్ ఎవరో ఒక టెక్స్ట్ మెసేజ్ రూపంలో పెట్టేశారు. ఒకప్పుడు నన్ను ఇంత తక్కువ చేసి చూశారు కదా, ఇదిగో ఇది నేను సాధించింది ఇది అని ఒక అహంకారంతో కాకుండా బాధతో పెట్టారు. అంటే నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఏమంటారు, ఒక అహంకారంతో ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. మన కింది స్థాయి వాళ్ళని కూడా ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడకూడదు. ఎవరిని విమర్శించకూడదు. వాళ్ళ అపేరెన్స్ చూసుకోవచ్చు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, వాళ్ళ ఫేస్ వాల్యూ చూసుకోవచ్చు, వాళ్ళ ఫిజికల్ అపేరెన్స్ చూసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ అంచనా చేసి చూడకూడదు. అది అది చాలా గొప్ప సంస్కారం అన్నమాట. అది అలాంటి వాళ్ళు ఏ రోజుకైనా గొప్ప స్థాయికి వెళ్తారు. సో డ్యామ్ షూర్గా వెళ్తారు. ఎందుకు ఎదుటి ఎదుటి వాళ్ళకి వాళ్ళ స్టేటస్ని బట్టో వాళ్ళ అపియరెన్స్ని బట్టో వాళ్ళ వాల్యూ ఇవ్వద్దు ఎప్పుడు కూడా, ఓకేనా? వాళ్ళ ఆత్మాభిమానం చంపుకొని చేస్తున్నారు వాళ్ళు. అది వాళ్ళు తప్పు చేయట్లే కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అంతేగాని వాళ్ళ అపియరెన్స్ చూసి వాళ్ళ ఫేస్ వాల్యూ చూసి మనం ఎప్పుడు వాళ్ళని తక్కువ చేయకూడదు, ఓకేనా? అది అసలు ఎప్పుడు అందరికీ equal equal give and take ఇవ్వాలి, ఓకేనా? సో మీ పర్సన్ గుండెల్లో లాట్ ఆఫ్ ఏమంటారు చాలా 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 ప్రేమ అన్నమాట. వెరీ గుడ్, అలా ఉందన్నమాట. లిటరల్లీ మనసు పొంగిపోతుంది. మీ అచీవ్మెంట్స్, మీరు సాధించింది, మీ టాలెంట్, మీ ఎనర్జీ, ఓకేనా? సో మీ టైమింగ్కి, మీ టాలెంట్కి, మీ మైండ్ బ్లోయింగ్, మీ పాజిటివ్ ఎనర్జీకి, మీ తెలివితేటలకు, మీ అందానికి ఫిదా అండి, ఫుల్ ఫిదా. ఇప్పుడు ఎనర్జీస్ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ నైంటీ నైన్ ఏంజిల్ నెంబర్ కనబడుతుంది, ఇంకా త్రిబుల్ నైన్ ఎనర్జీస్ కూడా కనబడుతున్నాయి ఇక్కడ కొన్ని. సో నేను నెంబర్స్ కూడా చెప్తాను, మళ్ళీ రాశులు అండ్ నెంబర్స్ కూడా చెప్తాను. సో ఇక్కడ ఏంటంటే రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. చూడండి ఇక్కడ divine timing, divine divine feminine, divine masculine రెండు ఉన్నాయి. ఇక్కడ డివైన్ మాస్కులైన్ వచ్చేసి ఎమోషన్స్తో నిండిపోయి ఉన్నారు మీ మీద. But divine masculine divine masculine వచ్చేసి ఫైనాన్షియల్, జాబ్, కెరియర్, గ్రోత్ వీటి మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ డివైన్ ఫెమినైన్ వచ్చేసి మగవాళ్ళ ఆడవాళ్ళని కాదు, ఇక్కడ ఎనర్జీస్ మాత్రమే. ఎప్పుడు కూడా divine masculine energies and divine feminine energies సమానంగా ఉండాలి, అప్పుడే ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, అది మగవాళ్ళు అయినా ఆడవాళ్ళు అయినా సరేనా. అంటే ఇక్కడ ఏంటంటే క్లియర్గా తన హార్ట్ చేతిలో పట్టుకొని, ఓకేనా. సో డెఫినెట్గా ఇక్కడ తన హార్ట్ని చేతిలో పట్టుకొని వెయిట్ చేస్తున్నారు. చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు. తను ఎక్కడున్నా హ్యాపీగా లేరు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక బ్లాసమింగ్ ఒక బ్లాసమ్ ఫీల్లో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. మీరు ప్రక్కన ఉంటే మీకు దూరంగా ఉన్నా కూడా మీకు ప్రక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతారు. మీ బ్యూటీ మీద, మీ కాయిన్స్ మీద, మీ స్ట్రాటజీస్, అంటే మీరు ఒకప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారో మైండ్ గేమ్స్ తోటి ఇప్పుడు మీరు అలా ఉన్నారు. వెరీ గుడ్. ఎమోషన్స్ చాలా చాలా తక్కువ, ఎందుకంటే తగిలిన ఎదురు దెబ్బలు అలాంటివి కదా. చూడండి, కన్నింగా ఆలోచిస్తున్నారు మీరు కూడా ఇప్పుడు. అంటే పాస్ట్లో మీ పర్సన్ ఏ విధంగా మైండ్ గేమ్స్ ఆడారో ఇప్పుడు మీ పర్సన్ విషయంలో మీరు మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. పక్కా క్లారిటీగా ఉన్నారు, కన్నింగా ఆలోచిస్తున్నారు. అంటే ఒకప్పుడు మీ వాల్యూని మీరే దిగజార్చుకున్నారు, మీరే వాళ్ళకి ఈగో బూస్టప్ చేసి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు. ఈరోజు తీసి విసిరి కింద వేసి మీ పాదాల కింద తొక్కుతున్నారు ఎనర్జెటికల్లీ.
ఎలా అంటే మీ అందాన్ని డెవలప్ చేసుకోవడము, మీ నాలెడ్జ్ని డెవలప్ డెవలప్ చేసుకోవడము, సెల్ఫ్ లవ్ చేసుకోవడం, సెల్ఫ్ కేర్ చేసుకోవడం, చాలా మీ బాడీ అంతా ఒక పాజిటివ్ ఎనర్జీతో ఫ్లో అవుతుంది అనమాట. సో మీ పాజిటివ్నెస్ని డెవలప్ చేసుకోవడము, I don't care అనడము, ఓకేనా? ఉంది మీకు కూడా ప్రేమ ఉంది కానీ షో చేయట్లేదు. మీరు ఒక matured man or women so లాగా బిహేవ్ చేస్తున్నారు. మీరు ఒక అంటే మీరు ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తున్నారు. మీరు ఒక వాల్యూ ఇవ్వకపోతే నా వాల్యూ ఏం దిగజారిపోలేదు, ఇదిగో ఇంతకంటే ఎక్కువ బౌన్స్ బ్యాక్ అయ్యి అచీవ్ చేశాను. ఒకప్పుడు మీ పర్సన్ మీ అందాన్ని కానీ టాలెంట్ని కానీ అప్రిషియేట్ చేసే పర్సన్ కాదు. ఎందుకంటే వాళ్ళ ఈగోతో నిండి వాళ్ళ ఈగోతో నిండిపోయారు. వాళ్ళకి వాళ్ళు తగ్గించుకోవడం అంటే వాళ్ళకి వాళ్ళు తగ్గించుకోవడం అవుతుంది కదా, వాళ్ళు అలా ఫీల్ అవుతారు. వాళ్ళను వాళ్ళు తగ్గించుకోవడం వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళకంటే ఎక్కువ ఏది కాదు, ఎవరు కాదు, వాళ్ళకి వాళ్ళు అన్న ఫీలింగ్ అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఈగో ఏమైంది? తొక్కబడిపోయింది, పాతాళానికి తొక్కబడింది. సో మీ మీద మీ లైఫ్లో మళ్ళీ అచీవ్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి, వచ్చి స్ట్రాటజీస్ ప్లాన్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇచ్చి మీకు చెప్తారో లేకుంటే మీ కాళ్ళ మీద మీ కాళ్ళు పట్టుకుంటారో, మీ లేకపోతే ఆ ఇండైరెక్ట్గా చెప్తారో డైరెక్ట్గా చెప్తారో మీ లైఫ్లోకి రావడానికి ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ హార్ట్స్ ఒక వాళ్ళ హార్ట్స్ ఒక ఒక హీలింగ్, అంటే వాళ్ళ హార్ట్స్కి ఒక కీ, ఒక హీలింగ్ వే మీరే అన్నమాట. ఇక్కడ ఎక్కువగా చూస్తున్న వాళ్ళు మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, మెడిటేషన్ సెంటర్స్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎక్కువగా డివోషన్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే నీ దగ్గర ఉంటేనే ఒక హ్యాపీనెస్, ఒక హీలింగ్, నీ ప్రజెన్స్లోనే ఒక హ్యా ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉంటాయన్నమాట. మీ ప్రెజెన్స్లోనే వాళ్ళకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, చాలా ఆనందంగా ఉంటారు మీ ప్రెజెన్స్లోనే వీళ్ళు. ఈ ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయి ప్రస్తుతానికి. నేను రాశులు చెప్తాను వినండి. రాశులు సింహరాశి వాళ్ళు ఉన్నారు, కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారు, తులారాశి వాళ్ళు కనిపిస్తున్నారు అంతే. సో ఇది ఎక్స్ట్రా కన్ఫర్మేషన్ అన్నమాట. రాశులు అనేవి numbers twenty one, forty three, forty four, forty six, forty five, thirty three, twenty two, twenty nine, forty nine, fifty nine, sixty one ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఓకేనా? So angels number ninety nine కనిపిస్తుంది, త్రిబుల్ నైన్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. వీటిల్లో త్రిబుల్ నైన్ ఎనర్జీ కూడా ఉంది. ఓకే, సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.